Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఏడవ వర్ధంతిని పురస్కరించుకొని కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కేంద్రం వద్ద మున్సిపల్ కార్యాలయం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బిఎల్పి పార్టీ కామారెడ్డి జిల్లా నాయకుడు వడ్ల సాయికృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బిఎల్పి పార్టీ కామారెడ్డి జిల్లా నాయకులు గంగామణి, మాలస్వప్న, షైనాజ్, గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, లాల్ సలాం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నిర్వహించినటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక సంఘ సంస్కర్త, ఆయన చేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత, ఆయన ఈ దేశానికి ఒక దిక్సూచి. ఈరోజు దేశంలో ఎన్నో సంస్కరణలకు పరిశ్రమల జా పరిశ్రమలు జాతీయం చేయాలా, ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని నిర్మించి ఈ దేశానికి ఒక ప్రతీకగా నిలిచినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని యువజనులందరూ కూడా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో అసలైన తీర్పు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అసలైన తీర్పు ఇచ్చిర్రు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని యొక్క ఓటు హక్కును కూడా అందరూ కూడా రేపు పొద్దున రాబో రోజుల్లో స్థానిక మరియు పార్లమెంట్ ఎన్నికల్లో వినియోగించుకొని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అసలైన నివాళులని చెప్పేసి ఈ దేశంలో బహుజన రాజ్యాధికారం కోసం ఆనాడు బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎన్నో ఎనలేని కృషి చేశారని చెప్పేసి ఈ సందర్భంగా బిఎల్పి పక్షాన, బిఎల్పి జిల్లా కమిటీ పక్షాన, కామారెడ్డి జిల్లా పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. జై భీమ్, లాల్ సలాం.